ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా మిశ్రమ ఫలితాలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువ ఉంది. అంటే వీరు ఎక్కువగా దైవారాధన అనేటువంటిది చక్కని పరిష్కారము. అలాగే విద్యార్థిని విద్యార్థులకి తప్పనిసరిగా కలిసి వచ్చేటువంటి మాసమే, మంచి ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే మరి ఆల్రెడీ వ్యాపారస్తులు ఉండి ఉంటే వారు కూడా అధిక లాభాలు పొందగలుగుతారు. నాన్న చిన్న చిన్న పరిహారాలు అనేది తప్పనిసరిగా కుంభరాశి వారు ఆచరించటము అనేది చాలా మంచిది. మరి ఈ రాశి వారు ప్రతిరోజు కూడా తప్పనిసరిగా అమ్మవారిని ఆరాధించటము లేదా ఓం దుమ్ దుర్గా ఏ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు మరి పఠించటం చాలా మంచిది. అలాగే శనివారం నాడు దీపారాధన అనేది ఆవ నూనె వేసి దీపారాధన చేయటం వీరికి చక్కని ఫలితాన్ని చేకూరుతుంది. నవగ్రహాల దర్శనము అనేది చేసుకోవటము, శనివారం నాడు 19 సార్లు ప్రదక్షిణాలు చేసి దశరథ ప్రోక్త శని స్తోత్రము అనేది మరి ఈ మాసము ఆ విధంగా మెయింటైన్ చేయటం వలన ఇంకా ఎక్కువ శుభ ఫలితాలు కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే వీరు మరి ఒక శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి అభిషేకము అనేది చేయించడం వలన కూడా ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కూడా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.